హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను ఇవాళ జొన్నపాడు మన KK flour mill shop కి వచ్చానండి. మన జనార్దన్పురంలో ఉంది. ఇక్కడ నుంచి మనకి మూడు షాపు. మీకు నేను ఇక్కడ ఏమేమి కావాలి మీకు వస్తువులు చూపిస్తాను. ఆ షాప్ ఓనర్ గారితో కూడా మీరు ఒకసారి ఏం మాట్లాడతారో వినండి. ఓకే రండి. ఏది కాదు, రైస్ ఇదిగోండి, మినులు, ఇవన్నీ రైస్.
ఆ బకెట్లో కారం ఉంది, బకెట్లో మొత్తం కారం ఉంటుంది.
ఇది ఏంటి?
సజ్జలు కోళ్ళకి సజ్జలు, రాగులు,
ఇది చూసారా, రాగులు రాగులు రాగులు
రాగులు, సజ్జలు,
చూసారా, సజ్జలు.
కారం
ఇది చూడండి, కారం కారం కూడా దొరుకుతుందండి.
మిర్చి మేము వాడతాం, బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
మసాలా కారం సూపర్ ఉందండి. చికెన్ మటన్ ఉండాలంటే అసలు భలే ఉంటాయి రుచి. ఓకే, ఇప్పుడే మనం షాప్ ఓనర్ తో మాట్లాడతాం. మనకి ఏమేమి ఇక్కడ దొరుకుతుంది, ఎంత ఎంత రేట్లు ఉన్నాయి ఓనర్ గారితో అడిగి తెలుసుకుందాం. ఓకే, చూసారా మినులు తయారు.
మినుములు బద్ద,
ఆహా, మినులు బద్ద. ఓకే,
మినుములు బద్ద ఆడతాం.
ఆ అయినండి షాప్ ఓనర్ గారు చెప్పండి, మీ షాప్ లో ఏమేమి దొరుకుతుంది?
ఉప్పు, బియ్యం అమ్ముతాం, కారం అమ్ముతాం, బీపిండి అమ్ముతాం, బియ్యం కట్టలు అమ్ముతాం,
బియ్యం అమ్ముతారు, కారం అమ్ముతారా, బీపిండి బీపిండి కూడా అమ్ముతారంటే. ఓకే, కారం, ఇంకా బియ్యం కట్టలు అన్ని ఉంటాయండి.
కారం అమ్ముతాం, బియ్యం కట్టలు, సజ్జలు, రాగులు,
ఇది ఏంటి మన హోల్సేల్ రెడీ చెప్పండి.
పసుపు
తెలుసా, ఎప్పుడు రాని డైలాగ్ ఒకటి నా దగ్గర ఉంది. సార్ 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 ఏంటి సార్ అది? వెయిట్ వెయిట్, నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
ఏంటి మన హోల్సేల్ రెడీ చెప్పండి.
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
అమ్ముతాం, సజ్జలు, రాగులు, పసుపు, కారం, పిండ్లు అన్నీ అమ్ముతాం.
ఆ
అన్నీ ఆడతాం. తడి బియ్యం, పొడి బియ్యం, మినుములు, కారం అన్నీ ఆడతాం.
ఓకే ఫ్రెండ్స్, మనకి జొన్నపాడులో మనకి తక్కువ రేటుకి కారము, మినులు, రాగులు, సజ్జలు అన్ని మనకి దొరుకుతుంది. మన జొన్నపాడు పొట్లమ్మ తల్లి గుడి ఎదురుగా షాపు, ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకి మినులు తీసుకొస్తే ఇక్కడ శుభ్రం చేసి బద్ద చేసి మనకి ఇస్తారంటే, మనం ఎండుమిర్చి తీసుకొస్తాం కదా, కారం ఆడిసి ఇస్తారంటే మనకి ఫ్రెష్ గా దొరుకుతుంది.
దొన్న శుభ్రం చేసి బద్ద.
ఒకసారి విజిట్ చేయండి. వీళ్ళు కొత్తగా షాప్ ఓపెన్ చేశారు. ఓకే, మన రవి షాప్ కి వచ్చేయండి. మనకి తెలిసిన వాళ్ళ అన్న. నా వీడియో ద్వారా మీరు ఈ వీడియో చూస్తుంటే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మర్చిపోవద్దు friends. Okay, bye, thank you for watching.